రమ్మను. ప్రభాకర్, రా, నీకోసం పెద్ద ఆయన వెయిట్ చేస్తాను.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఎన్టీఆర్.
ప్రభాకర్, నువ్వే చేయాలి.
సార్, కొంచెం సార్, వెనక్కి సార్.
చెయ్యి.
సార్, చేయి ఆడ పెట్టవాకండి సార్. మేము తీస్తాం. Okay sir.
తీసారా?
Okay sir.
హీరోని తీసారా?
ప్రభాకర్ గారికి, మాజీ ఎమ్మెల్యే తాటి వెంకటేశ్వరరావు గారికి, కేతినేని హరీష్ గారికి, కనగాల సాంబశివరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ అతిథులందరికీ పేరు పేరున తెలుగుదేశం పార్టీ తరఫున
మన ఆంధ్రాల అందాల నటుడు క్రీస్తు శేషులు నందమూరి తారక రామారావు గారి బిడ్డ నందమూరి రామకృష్ణ గారికి, అదేవిధంగా గౌరవనీయులు మరి మన ఉభయ జిల్లాలే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఉభయ రాష్ట్రం ఉన్నప్పుడు కూడా అభివృద్ధి పరిగెత్తాలనంటే మొట్టమొదటిగా రాష్ట్రంలోనే కాదు, మన జిల్లాలో గౌరవనీయులు పెద్దలు మరి మంత్రివర్యులు ఈ ప్రాంతంలో, ఈ ప్రాంతమే కాదు, ఏ మారుమూల ప్రాంతాల్లో అభివృద్ధి చేసినా అది బ్రాండు తుమ్మల అనేటటువంటి బ్రాండ్ ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా మరొక ముఖ్య అతిథి డైనమిక్ ఆంధ్రాలో, అందులో వెస్ట్ గోదావరి జిల్లాలో డైనమిక్ హీరో గౌరవ శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్, అలాగే పెద్దలు గౌరవనీయులు ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డాక్టర్ రామనాథం గారికి, అదేవిధంగా
అది పదే పదే ఇవాళ అనవసరంగా వాళ్ళ తెలుగుదేశం ఇప్పుడు
నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి, నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
ఎమ్మెల్యే గారు టైగర్
లోపల పంపిస్తాను సార్ అడుగుతారు నన్ను. నేను ఫోటో తీసుకొని కిందికి వచ్చేస్తాను.
ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఒక యుగ పురుషుడి యొక్క విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినటువంటి నాచారం గ్రామ పార్టీ నాయకులకు, విగ్రహానికి సహకరించినటువంటి దాతలకు, స్థలం ఇచ్చినటువంటి వారికి, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి అధ్యక్షులు స్వామి గారికి, మన ముఖ్య అతిథి నందమూరి రామకృష్ణ గారికి, విశిష్ట అతిథి మన పార్టీలో మన అన్నగారి నాయకత్వంలో మొక్కగా ఉండి ఈరోజు ఒక మానుగా ఎదిగినటువంటి పెద్దలు తుమ్మల గారికి, స్థానిక శాసనసభ్యులు ఆదినారాయణ గారికి, ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యే తాటి వెంకటేశ్వరరావు గారికి, కేతినేని హరీష్ గారికి, పెద్దలు గురు సమానులు వాసిరెడ్డి రామనాథం గారికి, కనకాల సాంబశివరావు గారికి, ఆలపాటి ప్రసాద్ గారికి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం.
ఈనాడు మన పార్టీ తెలంగాణలో వెనకబడినప్పటికీ కూడా ఆనాడు కూడా మరి అశ్వారావుపేట సత్తుపల్లిని మీరు గెలిపించగలిగారు. అది ఎప్పటికీ కూడా మర్చిపోలేం. రాజకీయాలు అనేవి ఎప్పుడు ఒకే విధంగా ఉండవు. కొన్ని కారణాలతో, కొన్ని సెంటిమెంట్ల వల్ల, కొంతమంది స్వార్థ రాజకీయాల కోసం ఈ విధంగా రూపాంతరం చెందింది. ఏది ఏమైనప్పుడు కూడా ఎవరు ఏ పార్టీలో ఉన్నా, ఎక్కడ ఉన్నా అందరికీ ఆరాధ్య దైవం, రాజకీయంగా జన్మనిచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈనాడు పెద్దలు తుమ్మల గారు కావచ్చు, పెద్దలు కేసీఆర్ గారు కావచ్చు, ఈనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కావచ్చు, వీళ్ళందరూ మంత్రాల్లో గుడ్లనే విషయాన్ని మీరు ఎవరు కూడా మర్చిపోవచ్చు. ఇదంతా తెలుగుదేశం పార్టీలో పుట్టి, తెలుగుదేశం పార్టీలో పెరిగి, తెలుగుదేశం పార్టీలోనే ఈ స్థాయికి రాగలిగాం. ఆనందంలో నేను కూడా ఉన్నానని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఎప్పటికీ మర్చిపోయినటువంటి ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని పార్టీకి అతీతంగా మీరు పిలుస్తూ కూడా ఒక పార్టీలో వేరే వాళ్ళం ఇంకొకళ్ళు కాకుండా అందరినీ, ఎన్టీఆర్ అంటే అందరినీ వాళ్ళు. ఇందాక మీ ఎమ్మెల్యే గారు పాడినట్టుగా మరి అందరికీ సంబంధించిన వాడు. ఒక కళ కావచ్చు, రాజకీయం కావచ్చు, వేరే నిర్ణయాలు కావచ్చు. ఈనాడు బీసీలకి రిజర్వేషన్ వచ్చింది అంటే ఒక సర్పంచ్గా, ఒక జడ్పీటీసీగా, జిల్లా పరిషత్ చైర్మన్ గా రాజ్యాధికారం ఇచ్చిన వారు ఎవరు? మొట్టమొదటిగా స్వర్గీయ నందమూరి తారక రామారావు. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు 2 రూపాయలు బియ్యం కావచ్చు, రాసుకోకి 50 రూపాయలు కరెంటు కావచ్చు. ఆనాడు కరెంటు బిల్లు కట్టలేక, బోర్డు వేయలేక అట్లాంటి ప్రాంతం అంతా కూడా నా చిన్నతనం, తుమ్మల గారికేమో ఎవరు అప్పుడు ఫస్ట్ ఎమ్మెల్యే ఆయన. మరి ఆయనకి తెలిసినంత మనకి తెలియదు. ఈనాడు నాకు చెప్పినట్లుగా ఈనాడు ఈ ప్రాంతం అంతా కూడా ఈ విధంగా ఉంది అంటే కేవలం ఆయిల్ పామ్ వల్ల మన ఆదాయం, మన రైతాంగం ఈ విధంగా ఉంటాం. దాని మీద విపరీతమైనటువంటి మమకారాన్ని పెంచుకుని దాన్ని కొన్నంత గోరంత దాన్ని కొన్నంత దాకా తీసుకెళ్లే వరకు కూడా తుమ్మల గారు ఎక్కడా కూడా నిద్రపోకుండా ఏ పార్టీలో ఉన్నా రైతు పక్షపాతిగా రైతుకి సేవ చేయడమే తన జీవితాశయంగా మనం పనిచేస్తున్నటువంటి తుమ్మల గారికి మన పార్టీ నుండి పెరిగి ఆ స్థాయికి ఎదిగినందుకు ప్రత్యేకంగా ఈ వేదిక ద్వారా ఆయన అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నీటి విషయమే కాదు, ఒక ఆయిల్ పామే కాదు, రోడ్డు కనెక్టివిటీ ఈనాడు ఎంతో ముఖ్యం. ఇందాక మీకు చెప్తుంటే ఆయన పెద్ద ఆయన పేరు చంద్రరావు, ఎటు నుంచి అయినా ఎక్కడా ఒక్కలేదు, మళ్ళీ అటు నుంచి ఇంకో రోడ్లోకి తిరిగి అలా వెళ్ళే విధంగా ఆయన చేసినటువంటి ప్లానింగ్. ఈరోజు మనం ఆంధ్ర నుంచి వస్తే పక్కన మాకు తగిలేదు మీ రోడ్లే. మీ రోడ్ల మీద వెళ్తేనేమో నూనె కింద పోసి ఎత్తుకునేటట్టు ఉంటాయి. మా రోడ్ల మీద వెళ్తే మాకు చాలా దుర్మార్గమైనటువంటి పరిపాలనలో గతంలో మగ్గిపోయాం. కానీ ఇప్పుడిప్పుడే మాకు కూడా కొద్ది కొద్దిగా ఆక్సిజన్ వస్తా ఉంది. ఆయన ఇప్పించినటువంటి ఆ గ్రీన్ ఫీల్డ్ హైవే మన మీ జిల్లాలో ఎంత ఉందో ఇంచుమించుగా మా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా అంత ఉంది. అది మీకు ఎంత ఉపయోగమో ఈ రాష్ట్రానికి, రెండు రాష్ట్రాలకు కూడా అంత ఉపయోగంలోకి రాబోతా ఉంది. ఆ కనెక్టివిటీ వల్లే ఈనాడు అభివృద్ధి ఇంకా శరవేగంతో వెళ్ళడానికి అవకాశం ఉంది. మరి ముఖ్యంగా మమ్మల్ని కూడా మేమేమి తప్పుగా అర్థం చేసుకోం, కానీ ఏ పార్టీలో ఉన్నా మా వాళ్ళు మా పార్టీ నుంచి ఎదిగిన వాడు, వాళ్ళ అవసరం కోసం, వాళ్ళ రాజకీయ స్వార్థ స్వలాభం కోసం, ఆయన్ని వాడుకుంటాం కోసం తీసుకున్నారు. వాళ్ళు ఎక్కడో చోట సేవ చేయాలి కాబట్టి మన ప్రాంతానికో, మనకో, మనందరి వారికో ఎక్కడో చోట ఉంటే మనల్ని వాడు మన పార్టీ వాడు ఉపయోగపడతాడని భావంలో మిమ్మల్ని కులపెద్దగా తెలంగాణలో గౌరవిస్తున్నాం అన్నారు. మమ్మల్ని కూడా మీ మనిషిగా నేను ఏ ప్రాంతంలో ఉన్నప్పుడు కూడా మీరు గతంలో ఉన్న రాష్ట్రంలో మరి అనేక మంత్రి పదవులు చేశారు. ఇందాక పెద్దలు రామరాజు గారు చెప్పినట్లుగా స్వర్గీయ ఎన్టీఆర్ గారి దగ్గర, chandrababu naidu గారి దగ్గర, కేసీఆర్ గారి దగ్గర, ఈనాడు రేవంత్ రెడ్డి గారి దగ్గర మీరు చేయనటువంటి కేబినెట్ లేదు, మీరు చూడనటువంటి అధికారం లేదు.
మరి కాబట్టి ఇంకా మీ సేవల్ని అటు మాకు ఇటు మీకు ఉపయోగపడే విధంగా మేమంటూ అట్లా కానీ మేమేమి మాట్లాడము. కానీ ఎప్పటికీ మీరు మా పార్టీ మనిషిగా ఎప్పటికీ మా వారిని అందరూ మీరు అభిమానులు, మీరు పెంచినటువంటి వారు, మీరు మమ్మల్ని మా వాళ్ళందరినీ కూడా ఒక కంట కనిపెట్టుకుని అభివృద్ధి విషయంలో చూడాల్సిందిగా కోరుకుంటూ నన్ను కూడా దీనిలో భాగస్వామ్యం చేసినటువంటి ఈ యొక్క కమిటీ వారికి, ఆహ్వానించినటువంటి మీకు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నా. ఎందుకంటే మీకు నాకు ఎప్పటికీ ఇక అశ్వరావుపేట కావచ్చు, సత్తుపల్లి కావచ్చు, మీకున్న అతి దగ్గరలో ఉండేవాడిని ఈ ఆ పక్క వస్తే నేనే కాబట్టి మరి నన్ను ఎప్పటికీ మర్చిపోండి. Thank you. అందరికీ కూడా నమస్కారం.
వచ్చే ఎలక్షన్లో మీరే క్యాంపెయిన్ చేయాలి సార్. ఇంకా గౌరవ
చింతమనేని ప్రభాకర్కి, టైగర్ చింతమనేని ప్రభాకర్కి.
ఈనాటి ఆ మహాపురుషుడు మనందరికీ కలియుగ దైవం, తెలుగు జాతికి వన్నె తెచ్చిన మహానాయకుడు, సినీ రంగాన్ని వినీల ఆకాశంలో తెలుగు జాతి ఉన్నంత వరకు కనపడేటటువంటి ఏకైక నటుడు పూజ్యులు ఎన్టీఆర్ గారి యొక్క విగ్రహావిష్కరణకు ఇచ్చేసినటువంటి ఆయన సుపుత్రులు రామకృష్ణ గారికి, మీ అందరి అభిమాని పందెంకోడి ప్రభాకర్ గారికి, స్థానిక శాసనసభ్యులు మనందరి అభిమాన నాయకులు ఆదినారాయణ గారికి, అదేవిధంగా మా తాటి గారికి, డాక్టర్ రామనాథం గారికి, సాంబశివరావు గారికి, ప్రియమైన ఆ మహానుభావుడి విగ్రహావిష్కరణలో భాగంపంచుకునే అవకాశం ఈ రాష్ట్రంలోనే ఎక్కడ ఎన్టీఆర్ విగ్రహావిష్కరణలోనైనా, అది ఏ జిల్లా ఏ రాష్ట్రంలోనైనా మీ తుమ్మల వెళ్తారని చెప్పి కూడా మీకు.
నాచారం మినిస్టర్ ప్రోగ్రామ్ ఉందా? మినిస్టర్ ప్రోగ్రామ్ ఉందా నాచారం? ఆఫీస్ దగ్గర మా మిసెస్ చిన్నోడు ఉంటారు, కొంచెం అక్కడ వదిలిపెడతాను. ఆఫీస్.